నా పేరు వంశీ, Bhadradri Kothagudem BJYM జిల్లా అధ్యక్షుల్ని. మరి ముఖ్యంగా ఈ సమావేశం ఎందుకంటే, ఏదైతే మన అసెంబ్లీలో కూననేని సాంబశివరావు మోడీ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిండో దానికి నిరసనగా కూననేని సాంబశివరావు గారు ఏమన్నారు, మోడీ గారిని టెస్ట్ చేయించాలంట, నీకు చేయించాల టెస్టు, అసలు నీకు సోయి ఉందా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఎందుకంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మన కొత్త కొత్తగూడెంలో ముని ముఖ్యంగా అనేక సమస్యలు ఉన్నాయి. రోడ్లు లేవు, రోడ్లు కానీ లైట్లు కానీ మంచినీటి సమస్య, నిరుద్యోగ సమస్య ఎన్నో ఉన్నాయి. కానీ నీకు ఇచ్చిన సమయాన్ని వృధా చేసి మోడీ గారిపై విషం కక్కుతూ కావాలని చెప్పేసి కాంగ్రెస్ ఆడిస్తుంటే నువ్వు ఆడుతున్నావు. ఎక్కడ చూసినా కానీ నీ నీపై ఎక్కడ చూసినా వ్యతిరేకతనే ఉంది. కూననేని సాంబశివ గారికి బీజేవైఎం బీజేవైఎం తరపు నుంచి హెచ్చరిస్తున్నాము, రానున్న రోజుల్లో మీ జెండా కానీ పార్టీ కూడా ఎక్కడ కూడా కనిపించదు. మళ్ళీ ఇంకొక మాట ఏంటంటే, హిడ్మా హిడ్మా పేరు అసెంబ్లీలో వాడిండ్రు మీరు, హిడ్మా అనేటైనని గాంధీతో పోల్చిండ్రు కూననేని సాంబశివరావు గారు. నేను మరి నేను అడుగుతున్నా, హిడ్మాని గాంధీతో పోల్చిన మీరు సచివాలయంలో కానీ రేవంత్ రెడ్డి ఆఫీస్లో కానీ మీ ఆఫీస్లో కానీ అతని ఫోటో పెట్టుకుంటారా పెట్టుకుంటారా అని చెప్పేసి బీజేవైఎం తరపు నుంచి నేను డిమాండ్ చేస్తున్నా. రోడ్డు రోడ్లు కానీ మన దగ్గర మంచినీటి సమస్య కానీ నిరుద్యోగ సమస్య కానీ అధికంగా ఉంది. ఏ రోజు కూడా ఒక వార్డు కానీ ఏరియాలో వచ్చి తిరగలే. మీరు గెలిచి రెండు సంవత్సరాలు కావస్తుంది, అయినా కానీ ఇప్పటిదాకా మీ ముఖం కూడా మేము చూడలే. నీకు అసెంబ్లీలో ఇచ్చిన టైం అంతా కూడా వృధా చేసి కేవలం మోడీ గారిని తిట్టడానికి మాత్రమే నువ్వు అసెంబ్లీలోకి పోయినావు. నేను రానున్న రోజుల్లో మీరు పద్ధతి కనుక మార్చుకోపోతే, మీ భాష మీరు కనుక మార్చుకోపోతే బీజేవైఎం అనేక మందితో కలిసి వచ్చి ఖచ్చితంగా మీ మీ పార్టీ ఆఫీస్ని మీ ఇంటిని ముట్టడిస్తామని చెప్పేసి చెప్తున్నాం. అదేవిధంగా మన అసెంబ్లీ స్పీకర్ గారిని వీరిపై ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేసిండో కూననేని సాంబశివరావు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఇతనిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మరి హిడ్మాని చంపినందుకు అనుభూతి పొందుతారు మీరు, మీరు గాంధీతో పోల్చిండ్రు. మరి ఒక ఐపీఎస్ని ఎంతమందిని చంపేసిండు హిడ్మా, ఎంతమంది సిఆర్పిఎఫ్ జన్ జవాన్లను చంపేసిండు, వాళ్ళకి లేవా కుటుంబాలు, వాళ్ళకి లేవా? ఆ రోజు వచ్చిండ్రా మీరు? ఆ రోజు వచ్చి మాట్లాడలే, మీడియా ముందుకు వచ్చి మాట్లాడిండ్రా? ఏ రోజు రాలే. హిడ్మా చనిపోయినందుకు వస్తున్నారు. దగ్గర దగ్గర ఆయన చంపింది వంద మంది జవాన్లను ఆయన చంపిండు. ఒక్క హిడ్మా చనిపోతే మీరు అదానీ అంబానీలను ఎందుకు పట్టుకొస్తున్నారు? వాళ్ళకేం సంబంధం? సాంబశివరావు గారు, మీరు పద్ధతి మార్చుకోకపోతే రానున్న రోజుల్లో బీజేవైఎం తరపు నుంచి ఖచ్చితంగా గట్టి గట్టి నిరసన తాకుద్ది అని చెప్పేసి ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీజేవైఎం తరపు నుంచి హెచ్చరిస్తున్నాం.